మంజులాదేవి ఇందిరాని కలిసి ఇందిరాతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నేసి మాటలు అన్నాను, కానీ మీరు మాత్రం నా కోసం నా కూతురు కోసం చాలా ప్రాణత్యాగం చేశారు. మీరు మీ కూతుర్ని కన్నందుకు నాకు చాలా అసూయగా ఉంది. మీ కూతురు చాలా మంచిది అని చెప్పి అక్కడ ఉన్న మంజులాదేవి అంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మంజులాదేవి అయితే మీరు ప్రేరణతో కలిసి వచ్చారా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే ఇందిరా అయితే ఏంటి ప్రేరణ కూడా గుడికి వచ్చిందా అని చెప్పి అంటుంది. అవును, ప్రేరణ గుడికి వస్తున్నట్టుగా మీకు చెప్పలేదా అని చెప్పి మంజులాదేవి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఇంద్రాణి అయితే ఏంటి ప్రేరణ నువ్వు ఎప్పుడు గుడికి వచ్చావు అని చెప్పి అడుగుతుంది. అవునమ్మా, మనం కుమారి పెళ్లి జరిపించడానికే ఇక్కడికి వచ్చాం కదా, ఈరోజు కుమారి గారి పెళ్ళి ఈ గుడిలో అని చెప్పి అక్కడ ఉన్న ప్రేరణ ఇంద్రాణితో అంటుంది. ఆ మాట వినగానే ఇంద్రాణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దాంతో అక్కడ ఉన్న ప్రేరణ అయితే వాళ్ళ అమ్మ చేయి పట్టుకొని సైగలు చేస్తూ దయచేసి ఆంటీకి ఏమి చెప్పొద్దమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న మంజు అయితే ఏంటండి మీరు చాలా మంచివాళ్ళు, ప్రేరణ ప్రాణాలకు తెగేసి మరీ నా కూతురు జీవితాన్ని కాపాడింది. ఆ రోజు ప్రేరణ కానీ అలా చేసి ఉండకపోతే ఈ పాటికి నా కూతురు కూర్చొని ఏడుస్తూ ఉండేది అని చెప్పి మంజులాదేవి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఆ ప్రేరణ అయితే గతాన్ని గుర్తు తెచ్చుకొని బాధపడొద్దు ఆంటీ, గతం గురించి మర్చిపోండి అని చెప్పి ప్రేరణ అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మంజులాదే దేవి అయితే నువ్వు చాలా గొప్పదానివి అమ్మ, నీలాంటి కూతురు ఉండేందుకు మీ అమ్మ కూడా చాలా గొప్పది అని చెప్పి మంజుల అంటుంది. ఆ మాట వినగానే ప్రేరణ అయితే ఆంటీ నాకు మా అమ్మ ఎంతో మీరు కూడా అంతే, మీరేం బాధపడవద్దు, మీరు నాకు మా అమ్మతో సమానం అని చెప్పి ప్రేరణ అంటుంది. దాంతో మంజు అయితే చాలా సంతోషిస్తుంది. అలా వాళ్ళు ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు.